ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సంపాదించుకున్నంత ఖర్చు పెట్టుకుంటారు కదా, లేకపోతే 3 ఏళ్ళకి 4 ఏళ్ళకి కూడా ఒకసారి అమెరికా నుంచి ఎందుకు రాలేకపోతున్నారు? అంత డబ్బు ఉంటే రోజు వచ్చిపోవచ్చు కాదా? అందుకని తెలివి తక్కువగా ఆలోచిస్తుంది ఎవరు? మనం. ఎందుకని అర్థమైందా? సీతారాములు చూస్తుంటే సీతారాములాగా ఉండాలనిపిస్తుంది, పార్వతీ పరమేశ్వరులు చూస్తుంటే పార్వతీ పరమేశ్వరులాగా ఉండాలని అనిపిస్తుంది. అవునా? అవునా? బాగా గుర్తుపెట్టుకోండి. రామాలయాన్ని పట్టుకుని ఉన్నంత కాలం, శివాలయాన్ని పట్టుకుని ఉన్నంత కాలం ఈ దేశంలో విడాకులు లేవు. మీరు రామాలయాన్ని వదిలిపెట్టేశారా, శివాలయాన్ని వదిలిపెట్టేశారా, విడాకులు విరిగిపోయినాయి, డైవోర్స్ కేసులు విరిగిపోయినాయి. మొగుడు ఇష్టం లేదు, పెళ్ళాం ఇష్టం లేదు, 294 అత్తమామ జైలు, కోడలికి ఆస్తి హక్కు, కొట్టుకొని చచ్చి బతుకు బజారు బస్టాండ్ చేసుకుంటే ఎంత చేసుకుంది ఎవరు? హిందువులే, హిందువులే. అవునా కాదా? ఎప్పుడైతే నీలో దైవీ గుణం తగ్గిపోతున్నదో, దైవభక్తి తగ్గిపోతున్నదో, దైవ మార్గాన్ని వదిలిపెడుతున్నవో నీ జీవితము నరకప్రాయం అవుతున్నది. అవునా కాదా? అవునైతే తప్పట్లు కొట్టండి. ఆ వెనకోళ్ళు కొంతమంది నిన్న తప్పట్లు కొట్టలే, నాకు బాగా తెలుస్తున్నది. ఎవరెవరు ఇట్లాంటి కేసులు పెట్టుకుని ఇరుక్కోవాలి వాళ్ళందరూ ఏడుస్తున్నారు, చప్పట్లు కూడా కొట్టట్లే. అందుకనే రామాలయానికి వెళ్ళండి, శివాలయానికి వెళ్ళండి, దైవీ లక్షణాలు పుణికి పుచ్చుకోండి, దైవ మార్గంలో నడవండి, కుటుంబాన్ని కాపాడుకోండి. మనం ఎవరి చెప్పలా? హిందువులం. అందరూ గట్టిగా. ఈ దేశంలో ఉండే 100 కోట్ల మంది హిందువులు మేము హిందువులను గర్జిస్తే పొద్దుటి నుంచి సాయంత్రం 12 గంటల లోపల ఈ దేశంలో చాలా సమస్యలు పరిష్కారం అయిపోతాయి. హిందువులు మేము హిందువులని అనట్లేదు కాబట్టి చాలా మంది తోకలు ఊపుతున్నారు, చాలా మంది రంకె వేస్తున్నారు, చాలా మంది గర్జిస్తున్నారు. ఇవన్నీ తాటాకు చొప్పుళ్ళకి లోపలికి పోయేటువంటి వాడు తప్ప అంతకంటే గొప్పవాళ్ళేం కాదు. చాలాసార్లు మనం చూసాం. అవునా కాదా? అవునా కాదా? తెలుసు కదా. బకాసురుడు ఎక్కడుంటాడు? ఏకచక్రపురం ఎక్కడుంటాడు? కొండ మీద ఒక్కడే ఉంటాడు. పెళ్ళాం లేదు, పిల్లలు లేరు. ఏకచక్రపురం నుంచి ప్రతిరోజు బండి అన్నం, 2 దున్నపోతులు, ఒక మనిషి పైకి పోతారు. అవునా? అవునా? వాడికి పెళ్ళాం పిల్లలు ఎందుకు లేరో తెలుసా? తెలీదా? ఉంటే ఈ బండి అన్నంలో సగం వాళ్ళకి ఇయ్యాలా, 2 దున్నపోతులు ఒక దున్నపోతు ఇయ్యాలా, మనిషి వస్తే చీల్చుకొని చేసి సగం తినాలా? పెళ్ళాం లేదు, పిల్లలు లేరు, మనిషి నాకే, దున్నపోతు నాకే, కూడు నాకే.
అది స్వార్థము, అది స్వార్థము, అది వ్యక్తి స్వేచ్ఛ. నేను బాగుంటే చాలు, నేను సుఖంగా ఉంటే చాలు, ఎవ్వరు ఉండొద్దు, అన్నీ నేనే అనుభవిస్తా, అన్నీ నేనే తీసుకుంటా అంటే అది రాక్షస గుణము. ఏ గుణం? మరి దైవీ గుణం అంటే ఏందో తెలుసా? తెలుసా తెలీదా? తెలుసా తెలీదా? శ్రీరాముడే లక్ష్మణస్వామి మూర్ఛిల్లి ఉంటే ఆంజనేయ స్వామి పోయినాడు, మృతసంజీవిని పర్వతం తెచ్చాడు, అక్కడ పెట్టాడు, తీసుకొచ్చారు, రెండు బొట్లు మందేశారు, లక్ష్మణస్వామి ఊపిరి పీల్చాడు, లేచి కూర్చున్నాడు, మళ్ళీ హనుమంతుడు పోతున్నాడు సంజీవిని పర్వతాన్ని హిమాలయ పర్వతాల్లో పెట్టి వస్తామని. అప్పుడు శ్రీరామచంద్రుడు నాయనా హనుమ ఆగు అన్నాడు. ప్రభు ఏమి ఆజ్ఞ అన్నాడు. నాయనా, నా తమ్ముడు ఒక్కడు బతికితే నాకు సంతోషం అనుకున్నావా? నా ముక్కు ముఖము తెలియకపోయినా లోకంలో అన్ని దిశల్లో ఉండేటువంటి కోట్లాది వానరులు సుగ్రీవుడు తీసుకొచ్చి నిలబడితే నా కోసం యుద్ధం చేస్తూ ఉంటే ఈ యుద్ధంలో ఇప్పటి వరకు ఎంతమంది వానరులు చనిపోయారు, వాళ్ళ భార్యలు ఏడుస్తున్నారే, తల్లిదండ్రులు ఏడుస్తున్నారే, వాళ్ళ పిల్లలు ఏడుస్తున్నారే, ఈ సంజీవిని పర్వతాన్ని ఇక్కడే ఉంచు నాయన, ఆ మూలికల యొక్క వాసన ఈ యుద్ధక్షేత్రం అంతా పరుచుకుంటే చనిపోయినటువంటి వానరులంతా లేచి నిలబడితే వాళ్ళ ఇళ్లలో కూడా దీపాలు వెలిగితే అప్పుడు నాకు ఆనందం తప్ప నా తమ్ముడు ఒక్కడే బతికితే కాదు అని చెప్పాడు. నేను బాగుండాలా, నాతో పాటు లోకం కూడా బాగుండాలని కోరుకుంటే వాడు దేవుడు అవుతాడు. రావణాసురుడు రాక్షసుడు ఎందుకయ్యాడో తెలుసా? సీతమ్మ వారిని తీసుకొని పోయేటప్పుడు ఆయన లంకలో ఏమైనా సభ పెట్టి నేను ఇలా అనుకుంటున్నాను, నీ అభిప్రాయం ఏంది, నీ అభిప్రాయం ఏంది అడిగాడా? అడిగాడా? పోయినాడు, తీసుకొచ్చాడు, కూర్చోబెట్టాడు. అవునా? ఒకటి చెప్పండి, నాకు తెలియకడట, లంకలో సావు లేకుండా ఉండే వరము ఉన్న వాళ్ళు ఎవరున్నారు? రావణాసురుడు ఒక్కడైనా ఇంకెవడైనా ఉన్నాడా? సావు లేకుండా వరమేం లేదు కదా. వీడు కూడా మనుషులు కోతుల వల్ల తప్ప మిగతా వాళ్ళ చేతుల్లో చావు లేదు. కానీ చావు లేకుండా వరం అయితే ఉండేది ఎవరికి? రావణాసురుడికేనా? అవునా? మరి యుద్ధానికి ఎవరు పోవాలా? సీతమ్మ వారిని తీసుకొచ్చింది ఎవరు? నువ్వు. ఎవరి కోసం తెచ్చావు? నీ కోసం. ఎవరినైనా అడిగావా? లేదు. బాధ్యత ఎవరిది? నీది. కోరిక ఎవరిది? నీది. స్వార్థం ఎవరిది? నీది. వరం ఉండేది ఎవరికి? నీకు. యుద్ధానికి ఎప్పుడు పోయాడు? ఆఖరిలో. అసలు ముందే రావణాసురుడు పోయి ఉంటే వరం ఉంది కాబట్టి బతుకుతాడు, లేకపోతే చస్తాడు, ఏదో ఒకటి అవుతుంది. అవునా? అవునా? ఆ తర్వాత సంగతి అట్ట కాదు. కుంభకర్ణుడి చేతిలో రాముడు చచ్చిపోతే సీత నాది, కుంభకర్ణుడు పేరు నాకు దగ్గొస్తున్నదే, వాడు దుర్మార్గుడు, నేనేం చేసేది? రాముడు పేరు చెప్పినప్పుడు దగ్గు వచ్చిందా? రాలేదు కదా. సంజీవిని ముందు పడింది, రాలే. ఈ రావణాసురుడిది బాణం దిగుతుంది. అర్థమైందా? వాడి పేరు తెలిసినా మనకు ఆరోగ్యం పోదు. కుంభకర్ణుడి చేతిలో రాముడు చనిపోతే సీత నాది. కుంభకర్ణుడి చేతిలో రాముడు చనిపోతే సీత నాది. రాముడి చేతిలో కుంభకర్ణుడు చచ్చిపోతే పోతే పని. ఇంద్రజిత్తు చేతిలో రాముడు చచ్చిపోతే సీత నాది. రాముడి చేతిలో ఇంద్రజిత్తు చచ్చిపోతే పోతే పని. నా తమ్ముడు పోతే నాకేమి, నా కొడుకులు పోతే నాకేమి, నా మంత్రులు పోతే నాకేమి, నా జనం నా సమాజం చచ్చిపోతే నాకేమి? ఎవరు పోయినా సరే చిట్ట చివరికి సీత నాకు దొరికితే మేమిద్దరం హాయిగా ఉంటామని అనుకున్నవాడు వాడు. అవునా? నా తోడుగా వచ్చినటువంటి కోతులు కూడా బతకాలని కోరుకున్నవాడు రాముడు. అవునా? అందుకనే రాముడు దేవుడైనాడు, రావణాసురుడు రాక్షసుడైనాడు. అందుకే నిజాయితీగా సీతారాముడి కళ్యాణము చేస్తున్నాం, దసరా వాడికి పిండము పెడుతున్నాం. మనం దేనైనా మర్చిపోయినావా? రాముడిని మర్చిపోయినావా? లేదు. రావణాసురుడు మర్చిపోయినావా? లేదు. ఎందుకని? వాడిని కూడా గుర్తు చేస్తారే, ఇట్ట ఉంటే ఇది సంగతి, ఇట్టుంటే ఇది సంగతి. చెప్పొద్దా? చెప్పాలా వద్దా? వినాలా వద్దా? విన్నది మళ్ళీ తీసుకుపోయి చెప్పాలా వద్దా? గోడగా పక్కన ఏ పక్కన వదిలో నేను పిల్లలు పోయినా కానీ అక్కడ ఒక అమ్మాయి వచ్చారు, అమ్మవారు వచ్చారు, రామాయణంలో ఎంత మంచి సంగతులు చెప్పారు అని గోడకి ఈ పక్క నుంచి ఆ పక్క రెండు గిన్నెలు పట్టుకొని ఇది ఎత్తి పెట్టుకుంటూ కొంగు కట్టించుకుంటూ మీరు ముచ్చట చెప్పుకోవద్దా? చెప్పుకోవాలా వద్దా? మిగతా ఆయన చెప్పుకుంటూ గోడలో వచ్చింది అమ్మాయి అవే మాట ఎందు ఈ అయితే బాగా చెప్పుకుంటారు. కొంప కూల్చుకునే కార్యక్రమాలు భలే చేస్తారమ్మా. అగ్గిపుల్ల అవసరంలే, 7 జిల్లాలు తగలబడిపోతాయి. అబ్బో కాస్త గిన్నె చుట్టుపక్కల చెప్పైనా ధర్మాన్ని కాపాడండి తల్లులారా. అందుకోసమే రామనామ జపం చేసుకుంటున్నాం. అమ్మవారే చెప్పారు, కోటి సార్లు రామనామ జపం చేస్తే ఏమవుతుందని. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు 20 ఏళ్ల క్రితం కోటి ఈ రామనామ జపాన్ని ప్రారంభించారు. అప్పుడే ఎప్పుడైతే ఆంజనేయ స్వామి పేరుతో హనుమాన్ చాలీసా చేయడం, ఆంజనేయ స్వామి వారే చెప్పినటువంటి 13 అక్షరాల రామనామ తారక మంత్రాన్ని జపించడం ప్రారంభించారో అది కోట్లాది మంది భారతదేశంలో ఎలా జపం చేస్తూ ఉన్నారో అలా ఒక కార్యక్రమం అలా జరుగుతూ జరుగుతూ ఉంటే ఆ అయోధ్యలో రామ మందిరానికి చెందినటువంటి ఒక్కొక్క సమస్య పరిష్కారం అయిపోతూ వచ్చింది. ఆ జపానికి అంత శక్తి ఉంది, జపానికి అంత శక్తి ఉంది ఉంది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.